కాళ్ళు లోపల ఉండాలి.
అవునా?
అక్షరం గెట్ బ్యాక్.
ఆ, ఆ, ఆ. అదే అదే సిగరెట్ అంటే మేము పక్కన ఉన్నాం.
ఇప్పుడు ప్రతిసారి వచ్చి పడుతూ ఉంటుంది అన్నది.
అవునా? కానీ మన బాధితుడైన వస్తాను. ఆ, మీరేనా? ఓకే ఓకే.
అదే ఇదే.
రావడానికి ఇష్టపడతాను.
మీరు కూడా వెళ్ళండి. మెల్లగా వెళ్ళాలి.
అనర్గళంగా అందరూ తెలుగు, ఇంగ్లీష్.
అది ఉన్నది.
Yeah.
ఓకే, మనం ఈరోజు తెలుగులో సరళ పదాల గురించి చెప్పుకుందాం. సరళ పదాలు, సరళ పదాలు ఒకటి కానీ రెండు పదాలు, రెండు అక్షరాలు లా ఇట్లా రెండు కానీ మూడు కానీ అక్షరాలను కలిపినప్పుడు అవి మనకు పదాలుగా ఏర్పడతాయి కదా. ఇప్పుడు మనం మనకు అందరికి వర్ణమాల వచ్చు కదా, అందరికి వర్ణమాల వచ్చు. ఇప్పుడు మనం ఆ ఇది ఇది ఆ ఇది ఆ ఇది ఆ ఇది లా, ఈ రెండు కలిపితే ఏమవుతుంది? ఏర్పడుతుంది. అంటే ఒత్తులు లేకుండా దీర్ఘాలు లేకుండా ఉన్నటువంటి పదాలు కదా. ఇప్పుడు ఇంకొకటి చూద్దాము. ఇదేం అక్షరం? ఇది ఇది ఈ రెండు కలిపితే ఏమవుతుంది? అర అనేటువంటి పదము ఏర్పడుతుంది. ఆ పదాలు అనేటివి మనకు అన్ని పదాలను కలిపి మనము సరళ పదాలుగా మనము నేర్చుకోవచ్చు. అంటే రెండు అక్షరాలే, మూడు అక్షరాలే, నాలుగు అక్షరాలే, ఇట్లా సరళ పదాలు అనేటివి మనకు ఉండదు. ఇంకొకటి
ఏ రన్నింగ్ ఏదమ్మా?
చెప్పాలా? అందరు బాయ్ చెప్పండి ఇట్లా. స్కూల్ ట్రైన్లో సౌండ్ చేయాలి మీరు.
రైట్ హ్యాండ్ పెట్టండి. Stop stop.
Name is Himabindu. I am student of M P P S Kandikatkur S C Colony. I am studying fifth class. My school is colorful and beautiful. రైలు బడి.
స్కూల్కి రెడ్ పెట్టి బిల్డింగ్ వేశారు.
My స్కూల్కి రైలు బడి పెయింట్ వేశారు, చాలా బాగుంది. సార్లు అంతా చదువు బాగా చెప్తున్నారు.
ప్రైవేట్ స్కూల్స్ అని మా స్కూల్
ప్రైవేట్ స్కూల్ కన్నా చాలా బాగుంది.
మేము సెల్ఫ్ ఇంట్రొడక్షన్ కానీ
సెల్ఫ్ ఇంట్రడక్షన్ కూడా నేర్పారు, పద్యాలు కూడా నేర్పారు.
పద్యాలు మా స్కూల్లో మేము.
My name is Shyam Kumar Nyata. I am th- I am studying third class. I am a student of M P P S Kandikatkur S C Colony.
నాకు తెలియదు.
సార్లు వచ్చినాక స్కూల్ బాగుంది, కలర్లు కూడా బాగున్నాయి, స్ట్రెంత్ కూడా పెరుగుతుంది. రైలు బడి వేశారు, స్ట్రెంత్ కూడా బాగా పెరగాలని అనుకుంటున్నా.
ఇప్పుడు రోజు స్కూల్కి రాబుద్ది అవుతుందా?
రోజు స్కూల్ రాబుద్ది అవుతుంది.
ఎందుకు?
స్కూల్ బాగుంది, సార్లు కూడా మంచిగా చదువు చెప్తున్నారు.
పెయింటింగ్ చూసే
పెయింటింగ్ చూసినాక బాగుంది.
నమస్తే అండి, నా పేరు Raju, M P P S Kandikatkur S C colony, Illanthakunta మండలం నందు ఎస్జిటి టీచర్గా పనిచేస్తున్నాను. మేము మొన్నటి రీసెంట్గా వచ్చినటువంటి ట్రాన్స్ఫర్స్లో ఇద్దరము, అంటే మా ప్రధానోపాధ్యాయులు గారు, నేను ఇక్కడికి సర్వీస్లో వచ్చేసాము. మేము రాగానే ఏంటంటే పిల్లలని ఈ బడికి వాళ్ళంతటా వాళ్ళే స్వచ్ఛందంగా రావాలంటే ఏం చేయాలని ఆలోచించి సార్ గారి చొరవతో, తర్వాత మా యొక్క కమిటీ అంటే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ యొక్క చైర్మన్ గారి, సభ్యులు గారి చొరవతో, గ్రామస్తుల సహకారంతో ఇక్కడ రైల్ బడి పెయింటింగ్ అంటే రైల్ బడి థీముతో పెయింటింగ్ వేయించడం జరిగింది. ఇప్పుడు పిల్లలు చాలా ఆనందంగా ఉంటున్నారు. ఎందుకు ఆనందంగా ఉంటున్నారంటే వాళ్ళ పాఠశాల గురించి వాళ్ళు గర్వపడుతున్నారు. మీరే చూడొచ్చు, అన్ని రకరకాల బొమ్మలు, ఆడుకునే ఆనందంగా ఉండే పిల్లలు. తర్వాత లోపల క్లాస్ రూమ్లో గమనించినట్టయితే రకరకాల అభ్యసనకు సంబంధించినటువంటి అంటే అంశాలని అందులో పెయింటింగ్గా అవి ఎప్పటికీ స్టూడెంట్స్కి ఉపయోగపడతాయి. అది భాషలో కావచ్చు, లేదా మ్యాథమెటిక్స్గా కావచ్చు, ఇంకే విధంగానైనా ఉపయోగపడే పెయింటింగ్స్ అందులో వేశాం. సో ఈ విధంగా మేము గ్రామస్తులకు, తర్వాత ముఖ్యంగా మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఎంతో చొరవ తీసుకొని దీన్ని సాధించడం జరిగింది. ఇది ఒక గొప్ప మైలురాయిగా మేము చెప్పచ్చు. ఇదే విధంగా ప్రభుత్వ పాఠశాలన్నింటినీ కమ్యూనిటీ పార్టిసిపేషన్తో అంటే సమాజ భాగస్వామ్యంతో చొరవతో తీర్చిదిద్దగలిగితే విద్యార్థులు ప్రైవేట్ స్కూల్లో పోకుండా మన గవర్నమెంట్ స్కూల్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ యొక్క విద్యా వ్యవస్థ బలంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. Thank you.
ఓకేనా? మా పాఠశాల ఎంపీపీఎస్ కందికట్కూర్ ఎస్సీ కాలనీ. అయితే మా పాఠశాలలో ఏంటంటే స్ట్రెంగ్త్ పెంచాలి నెక్స్ట్ ఇయర్ అంటే మేము మొన్ననే జూలై ఫస్ట్కే మేము రావడం జరిగింది. రావడంతోనే మాకు ఈ ఆరు నెలల్లో మేము ఈ స్కూల్ను ఎట్లన్నా చేసి డెవలప్ చేయాలి, ఏ ఏ విధంగానైనా ఇక్కడ స్ట్రెంగ్త్ అనేది పెంచాలి, ఒక స్కూల్ను దీన్ని అభ్యుద అభ్యుద మంచిగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం కొద్దీ ఇక్కడ మేము మేము ఏం చేసినామంటే ముందుగా ఈ కలర్ ఈ స్కూల్కి పెయింటింగ్ వేయాలి. అంటే థీమ్ పెయింటింగ్ ఏదైనా ఒక ఆక పిల్లలకు అట్రాక్షన్గా ఉండాలని ఏదైనా ఒక థీమ్తో వేయించాలనే ఉద్దేశం కొద్దీ దీనికి ట్రైన్ అంటే దీనికి సూట్ అయ్యేటువంటి ట్రైన్ థీమ్తోని వేయించడం జరిగింది, పెయింటింగ్ వేయడం జరిగింది. అయితే ఈ పెయింటింగ్ మరి ఎలా వేయించాలి అని మేమేం చేశామంటే మా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలో మేము తీసుకున్నటువంటి తీర్మానానికి అనుగుణంగా పెద్దల అంటే ఈ కందికట్కూరు విలేజ్ యొక్క గ్రామ పెద్దల సహాయ సహకారాలతో దీన్ని మనము పూర్తి చేద్దామని అనుకొని మా మేము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో ఈ ఈ ఊర్లో ఉన్నటువంటి గ్రామ పెద్దలు మన యాస తిరుపతి గారు అయినటువంటి అమర్, మాజీ సర్పంచ్ అమర్ గారు అయినటువంటి వేణురావు గారు అయినటువంటి వెంకటేశ్వరరావు గారు, ఇట్లా రకరకాల అందరి సహాయ సహకారాలు తీసుకొని మరియు పేరెంట్స్ యొక్క సహాయ సహకారాలతోని మేము ఈ రైలు థీమ్తోని రైలు బడి అనేటువంటి ఆ పేరుతోని మేము ముందుకు రావడం జరిగింది. అయితే మా పాఠశాలలో అదొకటే కాకుండా మేము రకరకాల వినూత్న కార్యక్రమాలు అనేటివి మేము ఇక్కడ చేయడం జరుగుతుంది. అయితే ఒకటి సెల్ఫ్ అంటే ప్రైవేట్ స్కూళ్ళనే కాకుండా ప్రభుత్వ పాఠశాలలో కూడా మంచి విద్యను అందించాలి, ఇంగ్లీష్ మీడియంలో బోధించాలి. ఇంగ్లీష్ మీడియం అనేది ఇక్కడ మేము అది డెవలప్ చేయాలనే ఉద్దేశం కొద్దీ సెల్ఫ్ ఇంట్రడక్షన్ డే అనేది ఒకరోజు, అంటే వారంలో ఒక రోజు మేము ఆ సెల్ఫ్ ఇంట్రడక్షన్ డే అనేది మేము పెట్టడం జరిగింది. అందులో భాగంగా విద్యార్థులు అంటే వారికి వారికి సెల్ఫ్గా వారు ఇంట్రడక్షన్ అంటే వాళ్ళు ఏంటిది, వాళ్ళ పేరేంటిది, తండ్రి పేరేంటిది, వాళ్ళ స్కూల్ ఏంది అనేది వాళ్ళు ఫ్లూయెంట్గా ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్చుకోవడం జరిగింది. ఇలా విద్యార్థులందరూ మంచిగా వాళ్ళు నేర్చుకున్నారు. తర్వాత అదే కాకుండా మేము ఈ మధ్య కాలంలో మా పాఠశాలలో పద్యాల పోటీ నిర్వహించడం జరిగింది. స్కూల్ కాంప్లెక్స్ లెవెల్లో కూడా పద్యాల పోటీ నిర్వహించడం జరిగింది. అంటే అంతర్జాతీయ నిన్న ఉన్నటువంటి అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా మా పాఠశాలలో మేము పద్యాల పోటీ నిర్వహించాము. అందులో మా పాఠశాల నుంచి మా పాఠశాల విద్యార్థులు ఒక్కొక్క విద్యార్థి యాభై ఐదు నుంచి అరవై పద్యాలు వాళ్ళు పాడడం జరుగుతుంది. అలా మేము తెలుగులో కూడా అద్భుతమైనటువంటి వాళ్ళను విద్యార్థులుగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ రకంగా అనేక రకమైనటువంటి కార్యక్రమాలు మేము ఏర్పాటు చేసుకొని మా పాఠశాలను ఏ విధంగానైనా అంటే నెక్స్ట్ ఇయర్ మేము జూన్ వరకు మళ్ళీ పాఠశాల ప్రారంభించేసరికి మా పాఠశాలలో స్ట్రెంత్ను స్ట్రెంత్ను పెంచుకోవడానికి ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీనికి విద్యార్థులు అందరూ చాలా సంతోషపడుతున్నారు. పేరెంట్స్ కూడా చాలా సంతోషపడి ఇంతకు ముందున్నటువంటి బడి కన్నా ఇప్పుడు చాలా మార్పు ఉన్నది సార్, చాలా బాగా ఉంది, మా పిల్లలు కూడా బాగా చదువుతున్నారు అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుంది. వీటికి మేము అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.